Hi friends, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మా పత్తి పొలం. ఈరోజు అయితే మా పత్తి పొలంలో అయితే గుంటకైతే తోలుతున్నాం ఫ్రెండ్స్. సూపర్గా అయితే ఉంది ఈ సంవత్సరం మా పత్తి పంట. ఇంకా వర్షాలు లేవు, వర్షాలు ఉండి ఉంటే ఇంకా చాలా బాగుండేది. వర్షాలు చాలా తక్కువగా ఉండడం వల్ల ఇలా ఉన్నాయి, లేకపోతే ఈ పాటికి చాలా హైట్గా అయితే పెరిగేసేవి. వర్షాలు లేవు ఫ్రెండ్స్. మా రైతులకు వర్షాలు పడితేనే మాకు పంటలు బాగా వస్తుంది, దిగుబడి బాగా వస్తుంది. కానీ ఈ సంవత్సరం వర్షాలు చాలా తక్కువ ఉన్నాయి, మాకు అసలు చాలా ఇబ్బందిగా అయితే ఉంది గాయస్. ఫ్రెండ్స్, రైతులంటే మీకు ఏమైనా కొంచెమైనా ఇష్టం ప్రేమ ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, ఫాలో చేయండి గాయస్. మన పేజీని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. యూట్యూబ్లో మారి ఫార్మర్ వ్లాగ్స్ అనే ఛానల్ ఉంది మనది. మా ఛానల్కి అయితే చాలా బాగా సపోర్ట్ చేశారు. అలాగే ఫేస్బుక్లో కూడా సపోర్ట్ చేయండి. Thank you friends, thanks for your lovely support.